శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అందరికీ మంచి జరగాలి అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి ఆకాంక్షించారు. ఉగాది సందర్భంగా ఎంపీ సారథ్యంలో స్థానిక జేఎన్ రోడ్డులోని ఎస్వీ ఫంక్షన్ హాల్లో ఉగాది ఉత్సవం ఆత్మీయ పూరిత వాతావరణంలో మంగళ వాయిద్యాల నడుమ జరిగింది. ఎంపీ పురంధరేశ్వరి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ విశ్వావసు అంటే సంపదలన్నీ ఇచ్చే విష్ణుమూర్తి అన్నారు. దేశం సుభిక్షంగా ఉండాలి అని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో రాష్ట్రాభివృద్ధి వేగంగా జరగాలి అని ఆకాంక్షించారు. బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, బత్తుల బలరామకృష్ణ, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, మద్దిపాటి వెంకటరాజు, అడిషనల్ ఎస్పీ ఎన్బిఎం మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు. తొలుత నాట్య ప్రదర్శనలు అనంతరం వేదస్వస్తి జరిగాయి. దైవజ్ఞరత్న వాస్తు జ్యోతిష ప్రవీణ పుల్లెల సత్యనారాయణ పఠనం చేశారు. పుల్లెల సత్యనారాయణను వేదస్వస్తి చెప్పిన గుల్లపల్లి దత్తాత్రేయ ఘనపాటిని ఎంపీ, ఎమ్మెల్యేలు సత్కరించారు. రాజమండ్రి పార్లమెంట్ పరిధిలోని ఆయా ప్రాంతాల్లో గల వివిధ రంగాల్లోకి అరవై మందికి పైగా ప్రముఖులు, కవులు, కళాకారులకు పురస్కారాలతో సత్కారం చేశారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, మాజీ ముఖ్యమంత్రి నటరత్న ఎన్టీఆర్ శతజయంతి పూర్తయిన నేపథ్యంలో రాజమండ్రికి చెందిన యువ ఫోటోగ్రాఫర్ గరగ శ్రీనివాసరావు రూపొందించిన ఎన్టీఆర్కు నూరేళ్లు పుస్తకాన్ని ఎంపీ పురంధరేశ్వరి, ఎమ్మెల్యేలు గోరంట్ల, నల్లమిల్లి, బత్తుల, జిల్లా బీజేపీ అధ్యక్షుడు ఫిక్కి నాగేంద్ర, పుల్లెల సత్యనారాయణ ఆవిష్కరించారు. తెలుగు నూతన సంవత్సరం శుభవేళ ఎన్టీఆర్పై రూపొందించిన పుస్తకం ఆవిష్కరించడం ఆనందదాయకమన్నారు. అచ్చమైన తెలుగుదనం ఉట్టిపడేలా నూట ముప్పై ఆరు పేజీలతో అత్యాధునిక క్వాలిటీతో మరో నూరేళ్లు గుర్తుండిపోయేలా పుస్తకాన్ని రూపొందించిన చిన్ని శ్రీను అభినందనీయుడని ప్రశంసించారు.
తెలుగు సోదర సోదరీమణులందరికీ కూడా విశ్వావసునామ ఉగాది ఆ, శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నాను. సాధారణంగా పేరును బట్టి ఆ సంవత్సరం ఎలాగుంటుంది అని చెప్పి మనం అన్- అంచనా వేయొచ్చు అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. విశ్వావసు అనేటువంటి వారు ఒక గంధర్వుడని, సాధారణంగా అందరిలో కూడా ఆ, శాంతిని ఆ, ప్రసరిల్లే విధంగా వారు ప్రయత్నం చేస్తూ ఉంటారని చెప్పి మనకి పురాణాలు చెప్తాయి. అదేవిధంగా విశ్వావసు అనేది విష్ణుమూర్తికి చెందినటువంటి పేరు కూడా. ఆ అన్ని శుభాలు కలిగించేవాడు ఆ విష్ణుమూర్తి కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా శుభ సు- శుభమయంగా అందరికీ మంచి చేకూర్చే విధంగా ఉంటుంది అని చెప్పి పెద్దల యొక్క అంచనా. అదేవిధంగా మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో కూడా ఆ, అదేవిధంగా శాంతి భద్రతలు నెలకొనాలని, అదేవిధంగా అభివృద్ధి పరుగులు తీయాలని ఈ ఉగాది నుండి కూడా మనం అన్ని విధాలా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయమనంతో ముందుకు వెళ్తారు అని చెప్పి భావిస్తూ ఆ భగవంతుని అనుగ్రహం ఖచ్చితంగా తెలుగు ప్రజల మీద ఉండాలి అని చెప్పి ప్రార్థిస్తూ సర్వే జన సుఖినో భవంతు.